అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరొక 2 రోజుల్లో అంటే మంగళవారం నుంచి కూడా మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. ఏప్రిల్ నెలకు సంబంధించి మనకు పంపిణీ అయితే చేస్తున్నారు. పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగబోతుంది. ఇక ప్రతి నెల ఏ విధంగా పెన్షన్ల పంపిణీ చేస్తారో అదేవిధంగా ఏప్రిల్ నెలలో కూడా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ కొత్త పింఛన్లు కూడా మంజూరయ్యాయి. మరి కొత్త పింఛన్లు ఎవరికి మంజూరయ్యాయి అంటే గతంలో మనకు ఈ మార్చి నెలలో స్పౌస్ పింఛన్లకు అవకాశం కల్పించింది. మార్చి 8వ తారీఖున ఏపీ ప్రభుత్వం జనవరి ఫిబ్రవరి నెలలో భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వితంతు మహిళలు, వారు వారి భర్తకు పెన్షన్ వస్తూ ఉండి కనుక వారి భర్త కనుక చనిపోయి ఉంటే వారి యొక్క భర్త పెన్షన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ అయితే తీసుకొచ్చింది. మరి చాలామంది మహిళలు అయితే ఈ స్పౌస్ పింఛన్కు రాష్ట్ర వ్యాప్తంగా అప్లై చేసుకోవడం జరిగింది. మరి వారికి స్పౌస్ పింఛన్ అయితే మంజూరైందండి. మరి ఎవరికి మంజూరైంది ఏంటనేది మనం తెలుసుకుందాం. దీంతో పాటుగా మనకు ఏప్రిల్ నెలలో మంగళవారం నుంచి కూడా పెన్షన్ల పంపిణీ ఉన్నటువంటి నేపథ్యంలో కొంతమందికి 2 నెలల పెన్షన్ ఇస్తే మరికొంతమందికి 3 నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏప్రిల్ నెలలో ఏ విధమైనటువంటి అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందనే విషయాన్ని మనం అయితే నేరుగా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఎందుకంటే పెన్షన్ల పంపిణీ అనేది చాలా ఇంపార్టెంట్. మరి పెన్షన్లు అనేటివి ప్రతి నెల కూడా వస్తాయి. మరి ఒకరోజు వచ్చి ఆగిపోయేది కాదు. ప్రతి నెల కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా కూడా ఈ పెన్షన్లను అయితే నిలపడం లేదు. పెన్షన్లను అయితే ఆపే ప్రసక్తే లేదు. ప్రతి నెల కూడా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూనే ఉన్నారు. మరి ఈ విధంగా పెన్షన్లు పంపిణీ చేస్తూ కూడా మనకు ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా ఏప్రిల్ నెలలో మనకు కొత్త పెన్షన్లకు కూడా అవకాశం కల్పిస్తున్నారు. ముఖ్యంగా cm Chandra Babu నాయుడు గారు చెప్పినట్లు, ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు ఈ పింఛన్ల పంపిణీలో చాలా కీలకంగా నిర్ణయాలు తీసుకుని ఏపీ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఈ యొక్క ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్లు పెంచుతామని చెప్పారు. మరి ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం పింఛన్లను పెంచడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం పింఛన్లను పెంచి లబ్ధిదారులకు మనకు పింఛన్లను అయితే పంపిణీ చేశారన్నమాట. పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఏప్రిల్లో మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వడమే కాకుండా చాలామందికి కొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే వీరి పెన్షన్ అయితే రాదండి. అలాగే మనకు కొత్త పెన్షన్ల లిస్టు కూడా విడుదలైంది. అంటే పెన్షన్ల జాబితా అనేది వచ్చింది. ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే జాబితా మనకు విడుదలైంది. మరి ఈ జాబితా ప్రకారము అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. దాని ప్రకారం కనుక మనం చెక్ చేయించుకుంటే, అంటే మీరు కనుక ఇక్కడ చెక్ చేసుకుంటే మీకు పెన్షన్ వస్తుందా రాదా ఏప్రిల్ నెలలో అని చెప్పేసి తెలిసిపోతుంది. మరి మంగళవారం నుంచి కూడా పంపిణీ చేసేటువంటి పెన్షన్ల పంపిణీకి సంబంధించి పూర్తి వివరాలు మనం వీడియోలకైతే వెళ్ళి సమాచారాన్ని తెలుసుకుందాం. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. చాలామంది ఏంటంటే వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎదురుగా ఈ విధంగా మీకు లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. ఆ గుర్తు పైన మీరు నొక్కితే చాలు. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు అప్పుడే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీరు వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. అలాగే చాలామంది ఏంటంటే వీడియోను చివరి వరకు చూడట్లేదు. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి, లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్ అయితే మీకు రావడం జరుగుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసిన తర్వాత మనకు సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న తర్వాత గంట వస్తుంది. గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. మరి ప్రతి నెల కూడా మనకు పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా ఆయన మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పింఛన్ల పంపిణీని అయితే చేస్తూ ఉంటారనమాట. మరి పింఛన్ల పంపిణీ అనేది చాలా ఇంపార్టెంట్. మరి పింఛన్ల పంపిణీని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా 3,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలు చేసి మళ్ళీ వికలాంగులకు ఇస్తున్నటువంటి 3,000 రూపాయల పెన్షన్ 6,000 రూపాయలు చేయడం జరిగింది. ఇలా దాదాపు 25 కేటగిరీల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతోంది. మరి ఎప్పటికప్పుడు లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా మనకు ఎప్పుడైనా సరే 1వ తారీఖున సెలవు వస్తే దానికి ముందు రోజే మనకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది. మరి రాష్ట్రం ఎంతో ఇబ్బందుల్లో ఉన్నా, ఆర్థికంగా అప్పుల్లో ఉన్నా కూడా మనకు ఈ పింఛన్ల పంపిణీని అయితే ఆపట్లేదు. మరి యథావిధిగా మనకు ప్రతి నెల కూడా లబ్ధిదారులకు మేలు జరిగే విధంగా కూడా పింఛన్ల పంపిణీని చేస్తూ అనేక రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తుందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మరి ఏప్రిల్ నెలలో కూడా మనకు మంగళవారం నుంచి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి మరొక 2 రోజుల్లో ఏప్రిల్ నెల పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. మరి ఏప్రిల్ నెల పెన్షన్ల పంపిణీలో కొంతమందికి పెన్షన్ వస్తుంది, కొంతమందికి పెన్షన్ రాదు. అలాగే కొంతమందికి ఒక నెల పెన్షనే వస్తే కొంతమందికి 2 నెలల పెన్షన్, 3 నెలల పెన్షన్ వస్తుంది. మరి అది కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఏప్రిల్ నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్ పంపిణీకి సంబంధించి ఇక్కడ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి యథావిధిగా 1, 2 తారీఖుల్లో పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మీరు వెంటనే కూడా మీరు ఎక్కడున్నా కూడా మీరు ఏప్రిల్ 1, 2 తారీఖుల్లో పెన్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి కొత్తగా మనకు చాలామందికి ఇక్కడ పెన్షన్లు వచ్చే అవకాశం లేదు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల పింఛన్ల అంటే వికలాంగుల పింఛన్లు ఎవరైతే పొందుతూ ఉన్నారో మనకి 15,000 రూపాయల పింఛన్ కానీ, 10,000 రూపాయల పింఛన్ కానీ, 6,000 రూపాయల పింఛన్ కానీ ఎవరైతే తీసుకుంటున్నారో వారి పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి వెరిఫికేషన్ ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పెన్షన్లు అనేటివి రద్దు కాబోతున్నాయి. అర్హత లేని వారి పెన్షన్లని కూడా తొలగిస్తున్నారండి. చాలామంది గతంలో అర్హత లేకపోయినా కూడా సదరం సర్టిఫికెట్లో ఎక్కువ శాతం పర్సెంటేజ్ వేయించుకుని, ఎక్కువ శాతం మనకు సదరం సర్టిఫికెట్లో పర్సెంటేజ్ అనేది వేయించుకుని దాని ప్రకారం ఇక్కడ పెన్షన్లు పొందుతూ ఉన్నారని, మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించడానికి ప్రత్యేకంగా మనకు మళ్ళీ కూడా తనిఖీ ప్రక్రియ చేపట్టింది ఏపీ ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 7.5 లక్షల పింఛన్లలో ఇప్పటి వరకు కూడా కేవలం 2 లక్షల పింఛన్లను మాత్రమే తనిఖీ చేసి మనకు అందులో ఎవరైతే అనర్హులు ఉన్నారంటే ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే మనకు 100 పింఛన్లు తనిఖీ చేస్తుంటే అందులో 20 మంది అయినా కూడా అనర్హులు అని చెప్పి తేలుతూ ఉంది. మరి చాలా పకడ్బందీగా ఈ పింఛన్ల తనిఖీని చేస్తున్నామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దాని ప్రకారం ఇక్కడ పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుందన్నమాట. మరి తనిఖీలో ఎవరైతే మనకు నోటీసులు తీసుకున్న వారు తనిఖీకి హాజరై ఉంటే కనుక మీకు పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పి చూసుకోండి. అలాగే చాలామంది ఏంటంటే నోటీస్ తీసుకుని పెన్షన్ తనిఖీకి హాజరు కాకుండా ఉంటున్నారు. మరి వారికి పెన్షన్ అయితే ఇవ్వరండి ఏప్రిల్ నెలలో. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఇక మీరు ఈ యొక్క పెన్షన్ లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలంటే మీరు నేరుగా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పి అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగితే మీకు ఒక లిస్ట్ అనేది ఇస్తారు. దాని ప్రకారం మీరు డిజిటల్ అసిస్టెంట్ అనమాట, వారిని అడిగినా సరే లేకపోతే వెల్ఫేర్ అధికారిని అడిగినా సరే మీకు ఇక్కడ ఈ యొక్క లిస్ట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. దాంట్లో మీకు పేరుందా లేదా అనేది వారు అక్కడ చెక్ చేసి చెప్తారు. కాబట్టి మీకు పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పి ఒకసారి ఎవరైతే తనిఖీలకు వెళ్ళారో వాళ్ళు మాత్రమే, మిగిలినటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, వారి పెన్షన్ అనేది వారికి ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల తనిఖీ అనేది చాలా పకడ్బందీగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా మిగిలినటువంటి 6 లక్షల పింఛన్లను కూడా తనిఖీ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి ఈ విధంగా అప్డేట్ తీసుకొచ్చిందనమాట. మరి కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటిస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. మరి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఇక్కడ అవకాశం కల్పించబోతుంది ఏపీ ప్రభుత్వం. మరి వీరు కనుక అప్లై చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా కొన్ని ప్రూఫ్స్ అయితే ఉన్నాయి. మరి రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, అలాగే కరెంట్ బిల్ అనేది ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే జిల్లాల వారీగా ఎవరు అంటే మనకు అర్హుల జాబితా అనేది కూడా విడుదల చేయబోతున్నారు. దాని ప్రకారం మీకు ఇక్కడ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్లలో cm Chandra Babu గారు ఏం చెప్పారంటే 50 సంవత్సరాలకే మన ప్రభుత్వం కనుక వస్తే 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తానన్నారు. మరి అప్పట్లో బీసీ కులాలకు వారికి మాత్రమే ఇస్తానని చెప్పినా కూడా ఇక్కడ ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కూడా అందరికీ కలిపి ఈ యొక్క 50 ఏళ్ళ పింఛన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఉగాది తరువాత నుంచి అంటే వచ్చే నెల ఏప్రిల్లో మొత్తానికి ఏప్రిల్ 3వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. అలాగే మిగిలినటువంటి వారు కూడా గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారు వారికి కూడా గుడ్ న్యూస్ అయితే ఉంది. అలాగే మనకు ఇక్కడ మా ఈ మన కూటమి ప్రభుత్వంలో అప్లై చేసుకోవడానికి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి వారికి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించి వారికి కూడా మనకి పింఛన్లను అయితే పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. మరి తప్పకుండా మనకు మే నెలలో కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మరి మే నెలలో మనం పెన్షన్ తీసుకోవాలంటే ఇక్కడ మనకు ఈ నెలలో ఖచ్చితంగా ఈ తనిఖీ అనేది చేసిన వారికి లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. దాని ప్రకారం మీకు కొత్త పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే ఉందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి చాలా అలర్ట్గా ఉండండి. Ration card, Aadhaar card, bank account సిద్ధంగా పెట్టుకోండి విద్యార్థులైతే. మిగిలిన వారైతే ration card, Aadhaar card, current bill ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీకు పెన్షన్ అనేది వచ్చేయడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి వీడియోని, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.